పాలకుర్తి నియోజకవర్గంలోని కామారెడ్డిగూడెంలో బిగ్ టీవీ నిర్వహించిన ఫ్రీ మెడికల్ క్యాంపుకు భారీ స్పందన లభించింది. మూడు వందల ఇరవై ఎనిమిది మందికి వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసింది బిగ్ టీవీ. ప్రజా సమస్యల పట్ల పోరాటం చేసే బిగ్ టీవీ పేద మధ్య తరగతి ప్రజల ఆరోగ్య రక్షణ కోసం ముందుకు రావడం సంతోషంగా ఉందన్నారు చండికా పరమేశ్వరి ఆగమ పీఠాధిపతి వరప్రసాద్ సిద్ధాంతి. మరోవైపు కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లే స్తోమత లేని తమ వద్దకే వచ్చి ఉచితంగా పరీక్షలు నిర్వహించి మందులివ్వడం సంతోషంగా ఉందంటున్నారు గ్రామస్తులు. వివిధ కారణాలతో అనారోగ్యం పాలైన మూడు వందల మందికి పైగా స్థానికులకు వైద్య పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేసిన బిగ్ టీవీకి ధన్యవాదాలు తెలుపుతున్నారు.
బిగ్ టీవీ వారు ఒక మెడికల్ క్యాంప్ కోసం ఒక వారం కింద నన్ను సంప్రదిస్తే మేము కూడా రూరల్ ఏరియాలో మినిమల్ డిసీజెస్ గురించి అవగాహన చేర్ చేయడానికని మేము ఒప్పుకొని వా వచ్చినాము. ఇక్కడ యూజువల్గా అన్ని ఏదైతే బీపీ, షుగర్ వాటికి సంబంధించిన అవగాహన కార్యక్రమాలు కానీ బీపీ, షుగర్ చెక్ చేసి వాళ్ళకి కావలసిన మందులు పంపిణీ చేయడం జరిగింది. అండ్ ఒక బిగ్ ఛానల్గా ఇట్లాంటి రూరల్ ఏరియాలో ఇలాంటి క్యాంపులు నిర్వహించి ప్రజలకు అందుబాటులో కొన్ని మందులు పెట్టి ఇలాంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం చాలా హర్షణీయం. దాంట్లో మేము కూడా పాలు పంచుకోవడం చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇట్లాంటి కార్యక్రమాలు ఎప్పుడు ఎక్కడ చేసినా కానీ మేము మా స మా వంతు సహకారం ఉంటుందని మేము ఆశిస్తు కంపల్సరీ హామీ ఇస్తున్నాము.
జనగామ జిల్లా దేవరుప్పుల మండలంలో ఉన్నటువంటి కామారెడ్డిగూడెం గ్రామంలో బిగ్ టీవీ వారి దివ్య సౌజన్యంలో హరిత హాస్పిటల్ వారి సహకారంతో ఇక్కడ మెగా హెల్త్ క్యాంప్ అనేది నిర్వహించడం జరుగుతోంది. ఎన్నో సామాజిక కార్యక్రమాలు చేస్తూ ముందుకు సాగుతున్న నేను మొట్టమొదటిసారిగా ఒక మీడియా ముందుగా వచ్చి మీడియాతో పాటుగా చేయగలగడం బిగ్ టీవీ వారు చేస్తున్నటువంటి చక్కటి కృషికి నేను కూడా అమ్మవారి అనుగ్రహం అందించాలనే ఉద్దేశంతోనే ముందుకు రావడం జరిగింది. బిగ్ టీవీ వాళ్ళు నిర్వహించే ఈ మంచి మంచి కార్యక్రమాలన్నింటిలో మిగతా ఊళ్ళలో కూడా ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి ఆ మాత్రం ప్రతి ఒక్కరికి కూడా సహాయం అందించగలిగిన ధన ధనం ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఊళ్ళోని కూడా ఈ హెల్త్ క్యాంపులు నిర్వహించాల్సిందిగా వాళ్ళందరికీ కూడా పిలుపునిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మా ఊర్లో ఈ బిగ్ టీ వారిచే మరి అదేవిధంగా మన చండికా పరమేశ్వరి పురోహితులైన అవసాల ప్రసాద్ శర్మ గారిచే పాలకుర్తి హరిత హాస్పిటల్ ఆధ్వర్యంలో ఈరోజు మా గ్రామంలో హెల్త్ క్యాంప్ జరుగుతున్నందుకు మా గ్రామ ప్రజలు ఎంతో సంతోషపడుతున్నారు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు ప్రజలు, పెద్దలు. ఆరోగ్యం మహాభాగ్యం అంటే ఈ రోజులలో ధనం కాదు కాదు ముఖ్యము. ఈరోజు ఆరోగ్యంగా ఉన్న వాళ్ళే ధనవంతులు. అలాంటి అలాంటి ఆరోగ్యాన్ని మా ఆరోగ్యాన్ని చూసుకుంటందుకు ఈరోజు మా ముందుకు ప్రసాద్ శర్మ గారు అయితేంది, అదేవిధంగా బిగ్ టీ వాళ్ళు అయితేంది, అదే హరిత హాస్పిటల్ వాళ్ళు ఈరోజు మాకు ఈ అదృష్టాన్ని తీసుకొచ్చినందుకు మా గ్రామ ప్రజలందరి తరపున నేను బిగ్ టీ వారికి తరపున అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.